అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కూకట్పల్లిలో పదేళ్ల సహస్రాని పదో తరగతి బాలుడు చంపడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేగుతుంది. అసలు పదో తరగతి బాలుడు అన్ని కత్తిపోట్లు దింపి ఆ అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి చాలామంది మాట్లాడుకోవడం పరిస్థితి. నిజంగా అంటే పిల్లలు ఇంట్లో ఉన్న, స్కూల్కి వెళ్ళినా, కాలేజ్కి వెళ్ళినా అంటే వాళ్ళ లైఫ్ మీద భద్రత ఉందా లేదా అనే భావన ఇప్పుడు తల్లిదండ్రుల్లో గట్టిగా వినిపిస్తుంది. సో మాట్లాడదాం ఈ ఇష్యూపై. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్, అంటే పిల్లలకి రక్షణ ఉందనుకోవచ్చా లేదనుకోవచ్చా? ఏదో ఒక వృద్ధురాలు ఎవరిలో ఒకరు చనిపోతే అనుకోవచ్చు, కనీసం ఊహ తెలిసిన వాళ్ళు, లోకం చూసిన వాళ్ళు. ఎటువంటి ఇది లేని ఒక అమ్మాయిని అంత దారుణంగా, అది పదో తరగతి పిల్లోడు.
ఈ నెల ఎయిటీన్త్న కూకట్పల్లిలో జరిగిన ఈ ఒక పిల్లవాడు ఇంకొక అమ్మాయిని చంపటం అనేది హృదయ విదారకమైన సంఘటన. సో ఈ సంఘటన ఒక్కసారి అవుట్లైన్ మనం చూసినట్టయితే, వీ దగ్గరలో పక్కన ఇంట్లో ఉన్నటువంటి ఒక టెన్త్ క్లాస్ చదివే పిల్లోడు స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళేటోడు కాదు అని తెలియవచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూస్తే ఎందుకు ఇలా మైండ్ టర్న్ అయింది అనేది మనకు అర్థమవుతుంది. రెండోది, వాళ్ళ తల్లిదండ్రులు నేపథ్యం ఒకసారి చూసినట్టయితే తండ్రి సరైన ఉద్యోగ ఉపాధి అవకాశం లేకుండా తిరుగుతున్న పరిస్థితి, తల్లి ఏదో కిరాణా దుకాణం నడుపుకుంటున్నటువంటి వ్యవహారం, పిల్లవాడి మీద ధ్యాస, కాన్సన్ట్రేషను, మానిటరింగు లేని పరిస్థితి. ఇంకొక అంశం మనం చూసినట్టయితే ఈ అమ్మాయిని హత్య చేసిన విధానం, ఆ క్రిమినల్ మైండ్ సెట్ చూసినట్టయితే ఇరవై చోట్ల పొడిచి కసిగా చంపాడంటే అంత దారుణమైన క్రిమినల్ మైండ్ సెట్కి ఎందుకు ఇతను వచ్చాడు అని మనం ఆలోచించినట్టయితే, సరే ఏదో దొంగతనానికి వెళ్ళాడు అంటున్నారు, తర్వాత బ్యాట్ తీసుకోవడానికి వెళ్ళాడు అంటున్నారు. ఆ ప్రక్రియలో తీసుకొని వస్తా ఉంటే అమ్మాయి చూసింది కాబట్టి మళ్ళీ చూస్తే దొరికిపోతాడని భయంతో అమ్మాయిని పొడిచి చంపి చచ్చిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బయటకు ఎస్కేప్ అయ్యాడు. ఇంటికి వెళ్ళి హుటాహుటిన కత్తిని అవి దాచేసే ప్రయత్నం చేశాడు, షర్ట్ అంతా బ్లడ్ అయింది. పోలీసులు మొత్తానికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారం ప్రకారంగా ట్రాక్ చేసి ట్రేస్ చేసి పట్టుకున్నారు. అది అవుట్లైన్ ఆఫ్ the case. అది హత్యకు సంబంధించిన కేసు మనం పక్కన పెడితే ఎందుకు ఈ విధంగా పిల్లల్లో ఈ ప్రవృత్తి వస్తుంది అనేది ఇప్పుడు question mark, big question. It is a alarming situation for the parents, for the teachers, for the children. ఇది ఒక్కసారి విశ్లేషణ చేస్తే సైకలాజికల్గా వేర్ వెంట్ రాంగ్. పిల్లలు చిన్నతనం నుంచి ఒక ట్రాక్ తప్పటం వల్ల ఎందుకు తప్పుతున్నారు అనేది ఆలోచిస్తే సోషల్ మీడియా ప్రభావం అనేది పిల్లల మీద విపరీతంగా ప్రభావం చూపుతూ ఉంది.
పిల్లలు దానికి అడిక్ట్ అవుతా ఉన్నారు.
ఉమ్,
అది ఫోన్స్ కావచ్చు, రకరకాల సోషల్ మీడియా వ్యవహారాలు కావచ్చు.
ఉమ్,
దాన్ని పాజిటివ్గా యూటిలైజ్ చేసుకొని సక్సెస్ఫుల్గా విజయ కేతనాలు ఎగరేసిన పిల్లలు ఉన్నారు.
ఉమ్,
దాన్ని ఇంకొక రకంగా యూటిలైజ్ చేసుకొని ఇట్లా క్రిమినల్గా మారిన సందర్భాల్లో ఇది ఒక కేస్ స్టడీ.
ఉమ్,
సో దీనివల్ల మనకు అర్థమైన అంశం తెలియవచ్చింది. విశ్లేషణ చేస్తే పిల్లల్ని సరిగా పెద్దలు, తల్లిదండ్రులు మానిటరింగ్ అనేది లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎవరి జీవన విధానం, ప్రెషర్స్, టెన్షన్స్, టైం సరిపోకపోవటం.
ఉమ్,
ఒక విషయం గమనించినట్టయితే గతంలో మ్యాక్రో ఫ్యామిలీస్ ఉండేవి, అంటే పెద్ద కుటుంబాలు ఉండేవి.
ఉమ్.
అంటే తల్లి తండ్రితో పాటుగా అత్త, మామ, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య అందరూ ఉండటం వల్ల ఆ వ్యవస్థ డిఫరెంట్గా ఉండేది, పెంపకం డిఫరెంట్గా ఉండేది, మానిటరింగ్ డిఫరెంట్గా ఉండేది, ప్రేమ అభిమానాలు డిఫరెంట్గా ఉండేది, క్లోజ్ అబ్జర్వేషన్ డిఫరెంట్గా ఉండేది.
ఉమ్,
ఇప్పుడు దురదృష్టవశాత్తు మైక్రో ఫ్యామిలీస్ వచ్చినాయి, ఎవరి ఇద్దరు ముగ్గురు కలిసి జీవించటం.
ఉమ్, ఉమ్,
సో ఇది ఒక పార్ట్ అయితే, స్కూల్ లెవెల్కి వచ్చేసరికి మనం స్కూల్లో మార్కులు ర్యాంకుల కోసం ప్రాకులాట తప్ప ఈ మోరల్ స్టడీస్ అనేది లేకుండా పోవటం, పిల్లల్లో మైండ్ మీద సైకలాజికల్ క్లాసెస్ అనేవి లేకపోవటం, వాళ్ళకి ఎథిక్స్ ఎలా ఉండాలా ఒక కల్చరల్ బేస్డ్ సబ్జెక్ట్ అనేది టీచింగ్ లేకపోవటం, ఎంతసేపటికి మార్క్స్ ర్యాంక్స్ మీద ధ్యాస పెట్టడం, క్లోజ్ ఇండివిజువల్ మానిటరింగ్ అనేది టీచర్స్ స్కూల్ లెవెల్లో కూడా లేకపోవటం ఒక ఎత్తు అయితే, సో ఇప్పుడు ఈ కేసులో మనం చూసుకుంటే టెన్త్ క్లాస్ చదివే అబ్బాయి ఆ, పోలీసు వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం ఎక్కువగా స్కూల్ ఎగకొట్టేసి ఇంట్లో కూర్చొని క్రైమ్ ఉన్నటువంటి సిరీసో ఇంకోటో ఎక్కువగా అలవాటు అడిక్ట్ అయిపోయాడు.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల ఈ మైండ్ ఇట్లా మారిపోయింది.
ఉమ్,
సోషల్ మీడియా ఉపయోగించుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో పిల్లలకి ఇన్స్పిరేషన్ లాంటి గైడ్ చేయగలిగి ఉండుంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, భారతదేశంలో ఈ మధ్య కాలంలో యంగెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ నేహా బైడ్వాల్, రాజస్థాన్ ప్రాంతానికి చెందిన ఒక చిన్న వయసులోనే హైయెస్ట్ ఐఏఎస్ ర్యాంక్ సాధించింది.
ఉమ్, ఉమ్,
సో ఆమె సక్సెస్ స్టోరీ మనం ఒకసారి గమనించినట్టయితే, ఆమె చదువుకునే రోజుల్లోనే ఒక విషను, గోలు, ఐఏఎస్ కావాలని లక్ష్యం పెట్టుకుని ఆ దిశగా ముందుకెళ్తూ ఎట్లా వెళ్ళాలో అట్లా వెళ్ళింది.
ఉమ్,
పేరెంట్స్ దానికి సపోర్టు, సహకారం అందించారు.
ఉమ్,
ఆమె చెప్పిన అంశం ఏంటంటే, ఈ అచీవ్ చేసే ర్యాంక్ అచీవ్ చేసే ప్రక్రియలో మూడు సార్లు ఫెయిల్ అయింది, తర్వాత సక్సెస్ అయింది.
ఉమ్,
ఆమె అనేది ఏంటంటే, మూడు సార్లు నేను ఫెయిల్ అవ్వలేదు, మూడు సార్లు నేర్చుకున్నాను అంది.
ఉమ్,
Failure is a success if you learn from it.
ఉమ్,
రెండోది, మూడు సంవత్సరాలు ఫోన్ జోలికి వెళ్ళలేదు, ఫోన్ని చూడలేదు, ఫోన్ని దూరంగా పెట్టింది. కఠోర దీక్ష అని అనొచ్చు.
ఉమ్,
అది dedication, commitment towards achieving the goal.
ఉమ్.
అది ఒక సక్సెస్ స్టోరీ అయితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఈ మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర కృష్ణ తేజ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కేరళ నుంచి స్పెషల్ పర్ ప్రైమ్ మినిస్టర్ రికమెండేషన్ తీసి పెట్టి తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఆయన కూడా ఒక సక్సెస్ ఇన్స్పిరేషనల్ స్టోరీగా మనం చెప్పవచ్చు. సో కేరళ ఒకసారి వరదలు వచ్చినప్పుడు రెండు లక్షల మందిని కాపాడి ప్రపంచంలోనే పెద్ద మంచి పేరు సంపాదించుకున్నాడు. అత్యంత ప్రముఖంగా పేరు సంపాదించుకున్న ఐఏఎస్ ఆఫీసర్లో ఇతను ఒకడు. ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు కావాలని కోరి తెచ్చుకొని ఆయన పేషీలో పెట్టుకున్నారు. సో యువత ఒకవైపు సక్సెస్ సాధిస్తూ దూసుకెళ్తున్న సందర్భాలు మన కళ్ళ ఎదుట ఉన్నాయి. వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ జీవితంలో ఏం నేర్చుకోవాలనేది పేరెంట్స్ కొంత పిల్లల్ని గైడ్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే పిల్లలు అడిక్ట్ అయిపోయినప్పుడు దాన్ని కరెక్ట్ చేయవలసిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంటుంది. కొంత సమయాన్ని కేటాయించాలి పిల్లలకి, పైసలు కేటాయించకపోయినా పర్లేదు కానీ సమయాన్ని కేటాయించాల.
అవును.
అటా కేటాయించకపోవటం వల్ల, వాడి దారిని వాడు పోవటం వల్ల ఇటువంటి వయసు తెలిసి తెలియని వయసు, ఆ వయసులో ఏది కరెక్ట్ దారి ఏది రాంగ్ రూట్ అనేది వాళ్ళ విచక్షణ ఉండదు.
అవును.
కాబట్టి ఈ విధంగా దాన్ని. రెండోది, టీచర్స్ మానిటరింగ్ కూడా కొంత ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది. పిల్లాడు ఎవరితో తిరుగుతున్నాడు అంటే ఆయన తిరిగే ఫ్రెండ్స్ సర్కిల్, ఆ దాని ప్రభావం పిల్లవాడి మీద ఉంటుంది. కుటుంబ నేపథ్యం, స్టూడెంట్స్ పక్కన పక్కన ఉన్న స్టూడెంట్స్, పక్కన వీడు ఎవరితో స్నేహ సంబంధాలు చేస్తున్నాడు, ఇతని అలవాట్లు వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి, దేని వైపు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అనేది ఒక మానిటరింగ్ క్లోజ్గా లేకపోతే ఆ ఏజ్లో తెలిసో తెలియకో రాంగ్ ట్రాక్లోకి వెళ్ళి సోషల్ మీడియా ప్రభావం చేత ఈ విధంగా ఇతను ఈ పర్టికులర్ టెన్త్ క్లాస్ పిల్లవాడు ఒక స్క్రిప్ట్ రాసుకొని దాని ప్రకారం హత్య చేయాలని నిర్ణయం తీసుకున్నాడు అంటే దాన్ని ప్రభావితం చేసింది ఏంటంటే అతను చూసిన క్రిమినల్కి సంబంధించిన వీడియోస్ కానీ యూట్యూబ్స్ వాటిల్లో ఓటీటీలో చూశానని చెప్తున్నాడు. దాన్ని అరికట్టవలసిన బాధ్యత ఈరోజు సమాజం మీద ఉంది, టీచర్స్ మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది, అందరి మీద. ఈ విధంగా క్లోజ్ మానిటరింగ్ లేకపోతే పిల్లలు దారి తప్పే అవకాశం ఉంది. ఆ విధంగా జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు ఒక సైడు పిల్లలు. ఇంకొక పిల్లలు ఇంకొక వర్గానికి సంబంధించి మనం చూసినట్టయితే సక్సెస్ అవుతున్నారు దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకొని.
ఉపయోగం. అవును.
సో సోషల్ మీడియా అనేది లేదా టెక్నాలజీ అనేది డబుల్ ఎడ్జెడ్ నైఫ్ లాగా పనిచేస్తుంది. That depends how you utilize it. నువ్వు ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా నీకు పనికి వస్తుంది. సో ఈ విధంగా గాడి తప్పకుండా ఈ పర్టికులర్ ఈ వయస్సులో ఉన్నప్పుడు మాత్రం ఒక సపోర్ట్ కానీ ఒక కోఆర్డినేషన్ కానీ గైడ్ కానీ ఎవరో ఒకరింట్లో తీసుకోవాలా బాధ్యత. అప్పుడు పిల్లలు సక్రమైన మార్గంలోకి వెళ్తారు, సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంది. ఇది ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలా, ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే.
Yeah, thank you sir. So ఇది రవీంద్ర బాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.